హాయ్ అండి, good morning, welcome back to Mee Tenali Ammai Chethi Vanta. ఇప్పుడు నేను మీకు హోటల్ స్టైల్లో సాంబార్ రైస్ ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ముందుగా మనము ఒక గ్లాస్ బియ్యానికి అదే గ్లాస్తో ముప్పాతిక బి కందిపప్పు తీసుకోవాలండి. అంటే ఒక గ్లాస్ బియ్యానికి పావు తగ్గించి మూడు గ్లాసులో ముప్పాతిక భాగానికి కందిపప్పు తీసుకోవాలి. ఇవి రెండు బాగా కడిగి ఈ గ్లాస్తో మీరు ఏ గ్లాస్తో అయితే బియ్యం పోసారో ఆ గ్లాస్తో ఆరు నీళ్లు పోయండి. బాగా కడిగిన తర్వాత ఇప్పుడు కుక్కర్ పెట్టి బాగా ఒక నాలుగు విజిల్లు రానివ్వండి. అంటే అన్నం కందిపప్పు మెత్తగా అయిపోయిద్ది. ఇప్పుడు నెక్స్ట్ ఏమేం కావాలో ఇప్పుడు నేను చెప్తాను. ముందు మనము పప్పు బియ్యం ఉడకబెట్టుకున్నాం కదండి. ఈలోపు మనం కావాల్సిన పదార్థాలన్నీ చూద్దాము. దానికి ముఖ్యంగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మునక్కాయలు, సొరకాయ, బెండకాయ, క్యారెట్, టమోటో, ఇది ఇది స్వీట్ పొటాటో అండి, చిలకడ దుంప, ఇది గుమ్మడికాయ, అంటే తీ గుమ్మడికాయ అండి, మంచి గుమ్మడికాయ అంటారు కదా అది, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఇవి బేబీ ఆనియన్స్, ఇవి కట్ చేసిన ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర, చింతపండు పెద్ద నిమ్మకాయ అంత నానేసుకోండి, కరివేపాకు క్రష్ చేసి పెట్టుకున్న అంటే సన్నగా స్లైసెస్ లాగా చేసి పెట్టుకున్న చిన్నుల్లిపాయ, ఇంగువ, నెయ్యి, సంబార్ కారం, పసుపు, ఉప్పు, కారం, నూనె. ముందుగా మనం పొయ్యి మీద బా కుక్కర్ ఎంతవరకు ఉడికిందో ఎలా ఉందో చూద్దాం. అది చూడండి, ఇట్లా ఉడికింది కదా. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకుందాం. ఇది బాగా గట్టిగా అయిపోయింది కదండి. మనకి కొంచెం నీళ్లు పోసుకోవచ్చు, ఇప్పుడే కాదు, మనం చూపిస్తాను మీకు అది ఎలా చేయాలో. ఇప్పుడు ముందు ఇదంతా కలుపుకుందాం. ఇందులో కొంచెం పసుపు కూడా వేద్దామండి. పసుపు ఉప్పు కూడా వేసి కొంచెం నీళ్ళు వేసి సన్నమంట మీద పెడదాం. ఇదిగోండి సరిపోయిద్దండి, ఎందుకంటే మళ్ళీ మనం ముక్కల్లో వేస్తాం కాబట్టి. ఇదిగోండి సాల్ట్ కూడా వేస్తున్నాను, సాల్ట్ కూడా కొంచెం వేస్తున్నానండి. ఇప్పుడు కొంచెం నీళ్ళు పోసి బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇది బాగా కలిపి సన్న మంట మీద ఉడుకుతూ ఉంటుంది పక్కన. తర్వాత ఈ పొయ్యి మీద తాలింపు వేసుకుందాం. ఇప్పుడు ఈ ప్యాన్లో నూనె పోసుకోండి. ఒక రెండు స్పూన్లు నూనె పోయండి, ఎందుకంటే మనకు రైస్ ఎక్కువ కాబట్టి. ఇప్పుడు ఫస్ట్ మనం ఎండుమిర్చి, ఆవాలు, మినప్పప్పు, కొంచెం పచ్చిపప్పు, జీలకర్ర. ఇది మొత్తం కొంచెం వేగనిద్దాం. ఇప్పుడు వేగింది కదండి. ఇందులో మనం సన్నగా ముక్కలు చేసి పెట్టుకున్న చిన్నుల్లిపాయ వేసేద్దాం. చిన్నుల్లిపాయ మీకు నచ్చిన వాళ్ళు వేసుకోండి, నచ్చని వాళ్ళు వేసుకోక్కర్లేదు. ఇప్పుడు ఇందులో కరివేపాకు కూడా వేసేద్దాం. ఇదిగోండి కరివేపాకు. ఇప్పుడు ఇందులో ఇంగువ అండి, ఇదిగోండి ఇంగువ. ఇప్పుడు దీంట్లో కూరగాయలన్నీ వరుసగా వేసేసుకుందామండి. నూనెలోనే మగ్గనిద్దాం, బాగుంటాయి. ఇదిగోండి ఇవి స్వీట్ గుమ్మడికాయ, అంటే మంచి గుమ్మడికాయ ముక్కలు ఇవి. ఇది స్వీట్ పొటాటో అంటే చిలకడ దుంపలు, క్యారెట్. ఇదిగోండి ఇట్లా స్లైసెస్గా కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కొన్ని. ఇదిగోండి బేబీ ఆనియన్స్ అంటే చిన్న సాంబార్ ఉల్లిపాయలు, సొరకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు. సాంబార్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే మునక్కాయలు అండి. అది ప్రతి ఒక్కరికి తెలిసిందే. మనం వేసిన ఏమి వేసినా వేయకపోయినా మునక్కాయ కంపల్సరీగా వేసుకుంటాము, అందుకని మునక్కాయ. తర్వాత టమోటా ఇప్పుడే వద్దండి, కొంచెం ఉడుకు పట్టిన తర్వాత కొంచెం వేగిన తర్వాత అప్పుడు వేద్దాము, ఎందుకంటే ముక్కలు దీంట్లోనే ఉడకాలి. ఇందులో కొంచెం పసుపు ఉప్పు వేసుకుందామండి, సాల్ట్. ఇప్పుడు మొత్తం బాగా కలిపేసి మూత పెట్టేద్దాం. సన్న మంట మీద పెట్టుకోండి. నేను ఎప్పుడు చెప్పినట్టే సన్న మంట మీద పెడితే బాగా ఉడుకుతాయి.
ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి అప్పుడప్పుడు కలిపెట్టాలండి, మధ్య మధ్యలో లేకపోతే అడుగంటుద్ది. అందుకని ఇదిగోండి ఇలా కలిపెడుతూ ఉండండి. ముక్క మెత్తగా ఉడికిన దాకా ఇట్లాగే ఉడకబెట్టుకోండి. చూడండి దాదాపు దగ్గరకు వచ్చేసింది ఉడకటము. మనకి మునక్కాయో ఇదిగోండి సొరకాయో బాగా ఉడికింది కదా. ఇప్పుడు టమోటా వేసేద్దాం. ఇదిగోండి టమోటాలు. టమోటాలు వేసినాక కొంచెం ఉడకనిద్దాం, ఎందుకంటే ముక్క ఇంకొంచెం ఉడకాలండి. ఉడికింది కానీ ఇంకొంచెం ఉడకాలి, అందుకని మధ్య మధ్యలో అప్పుడప్పుడు కలిగి పెడుతూ ఉండండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేద్దాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి మొత్తం బాగా కలిపెడదామండి. చూడండి ముక్క ఉడికింది కదా, తెలుస్తుందా మీకు? మునక్కాయ కూడా అన్నీ ఉడికినాయి కదా. ఇప్పుడు మనం చింతపండు పులుసు వేసుకుందామండి. ఎందుకంటే ఇప్పుడే చింతపండు పులుసు వేస్తే ఈ ముక్కలకు కూడా కొంచెం పట్టుద్ది, అందుకని ఈ ముక్కల్ని కొంచెం పులుసులో ఉడకనిద్దాం. ఇదిగోండి ఇప్పుడు ఇది ఒకసారి బాగా కలిగి పెట్టుకొని ఇందులో కారము, సాంబార్ కారం, సాంబార్ కారం అంటే అదే సాంబార్ పౌడరు మీకు బయట అమ్ముతారండి. లేదు మీ ఇంట్లో చేసుకోవాలనుకుంటే పచ్చిపప్పు, మెంతులు, ధనియాలు, జీలకర్ర కొంచెం వేయించి పొడిగొట్టుకోండి. ఇదిగోండి సం కారం వేస్తున్నాను. కొంతమంది బెల్లం కూడా వేసుకుంటారండి సాంబార్లో, నేనైతే వేసి చూపించట్లేదు, మీకు ఇష్టమైతే వేసుకోండి. ఇప్పుడు మొత్తం బాగా కలిగి పెడదాం. ఇప్పుడు ఇందులో మనం సాంబార్ పొడి అంటే నేను చెప్పాను చూడండి, మసాలా, మెంతులు, ధనియాలు, జీలకర్ర, కొంచెం పచ్చిపప్పు అన్నీ కలిపి వేయించి పొడిగొట్టుకోమని, అదే ఇది వేసి బాగా కలిపి పెట్టండి. ఎందుకంటే ఇప్పుడు ముక్కలకు బాగా పట్టేసుద్ది. ముక్క బాగా ఉడికింది కదండి, ఇంకొక ఐదు నిమిషాలు ఇట్లా ఉంచారనుకో బాగా పట్టుద్ది. ఇందులో కొంచెం వాటర్ పోసేసుకుందాం.
బెల్లం ఆప్షనల్ అండి, నచ్చిన వాళ్ళు వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే ఇప్పుడు మీకు వేసి చూపించట్లేదు, కొంతమందికి నచ్చదు కాబట్టి. ఇప్పుడు ఇది కొంచెం సేపు బాగా ఉడకనిద్దాం. ముక్కలు ఉడికిపోయినాయి కదండి, పులుసుకి ముక్కలకి పులుసు పట్టేట్టు. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేద్దాం. ఇప్పుడు ఒకసారి మూత తీసుకొని మొత్తం ఒకసారి కలిపెట్టుకొని చూద్దాం. చూడండి, పులుసు కూడా బాగా ఉడికింది కదా. ఇప్పుడు మామూలుగా అయితే ఇది పెద్ద గిన్నె అయితే మనం అన్నమే తీసి దీంట్లో వేసుకుంటాం. కాకపోతే మనం చిన్న పెట్టుకుని చిన్న బాండి కాబట్టి మనం కుక్కర్లో వేసుకుందాము. ఇదైతే నేను పక్కన పెట్టేస్తున్నా. ఇప్పుడు ఈ రైస్ దీని మీద పెట్టేసుకొని చూడండి. ఇప్పుడు ఇందులో ఈ ముక్కలన్నీ ఇవి వేయించి పెట్టుకున్నవన్నీ వేసేద్దాం. ఇప్పుడు బాగా మొత్తం కలియబెడదాం. ఒకవేళ మీకు బాగా చిక్కగా అనిపిస్తేనండి కొంచెం వేడి నీళ్ళన్నా పోసుకొని, కొంచెం పోసినా సరే కొంచెం ఉడకనివ్వండి. మీరు ఉడకనీయకుండా వేడి నీళ్ళు పోసుకున్నా కూడా సద్వాసన వచ్చుద్ది. మీరు చన్నీళ్ళు పోసుకుంటే మాత్రం ఎక్కువసేపు ఉండాలి. వేడి నీళ్ళు పోసుకుంటే మాత్రం కనీసం ఒక ఐదు నిమిషాలు ఉడకనిచ్చి దించండి. ఇప్పుడు ఇదంతా బాగా కలిగి పెడదాం. చూడండి చూడండి ఇలా ఉండాలి స్ట్రక్చరు. ఇప్పుడు ఇలా ఉంటే ఇది కూడా కొంచెం చల్లారేసరికి ఇంకొంచెం చిక్కబడుద్దండి. అందుకని మనం కొంచెం వేడి మీద తింటేనే అసలు టేస్ట్ కూడా ఉంటుంది. ఇదిగోండి, ఇది రెడీ అయిపోయింది. కాకపోతే ఒక్క ఫైవ్ మినిట్స్ ఉడకనిచ్చామనుకోండి, మనకి ఆ వేపిన కూర అంతా కూడా దీంట్లో బాగా పట్టుద్ది, అన్నానికి ఆ పప్పుకి అన్నిటికీ కలిపి పట్టుద్ది. ఇప్పుడు ఇందులో మనం ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుందామండి. నెయ్యి వేసుకునే ముందు కొత్తిమీర వేసేసుకుందాం. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుందాం. నెయ్యి ఇప్పుడు ఒక రెండు స్పూన్లు వేసుకోండి చాలు. ఆ తర్వాత మీరు అన్నం తినేటప్పుడు ఏం చేస్తారంటే ఆ వేడి అన్నంలో కొంచెం నెయ్యి కరగబెట్టుకొని వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నెయ్యి అంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుందండి. నేనైతే ఇప్పుడు ఇంతే వేస్తున్నాను, కానీ మీరు అన్నం తినేటప్పుడు వేసుకోండి.
Sambar rice is ready, ready to serve. Thank you. Please subscribe, like, share my channel. ఏమండోయ్, మీకు మళ్ళా ఒకసారి గుర్తు చెప్తున్నాను. బియ్యం కిలో అనుకోండి, ముప్పావు కిలో కందిపప్పు. ఇప్పుడైతే మీకు బాగా క్లారిటీగా ఉండి ఉంటుంది. కిలో బియ్యానికి ముప్పావు కిలో కందిపప్పు. ఓకేనా? బాయ్. చూడండి ఎంత బాగుందో. ఇది కొంచెం చల్లారినా కూడా ఇంకా గట్టిపడదండి, ఎందుకంటే ఆల్రెడీ గట్టిపడి అయిపోయింది. ఇప్పుడు నేను బాగా కొంచెం చల్లారిన తర్వాత మీకు పెట్టి చూపిస్తున్నాను.